గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ప్రస్తుతం శంకర్ డైరెక్షన్ లో గేమ్ చేంజర్ చిత్రంలో నటిస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ తాజాగా విశాఖలో జరుగుతుంది. ఈ నేపథ్యంలో రామ్ చరణ్ తన అర్ధాంగి ఉపాసన, కుమార్తె క్లింకారాతో కలిసి వైజాగ్ బీచ్ లో సందడి చేశారు. ఉదయం పూట తన కుటుంబంతో కలిసి బీచ్ కు వచ్చిన రామ్ చరణ్ సూర్యోదయాన్ని ఆస్వాదించారు. క్లింకారా కూడా సముద్రపు అలలను పరిచయం చేశారు. స్థానిక మత్స్యకారులతో రామ్ చరణ్ మాట్లాడారు. వారు పట్టుకొచ్చిన చేపలను ఆసక్తిగా పరిశీలించారు. రామ్ చరణ్, ఉపాసన తమ పెంపుడు కుక్క ఫుడ్లీస్ ను కూడా బీచ్ వద్దకు తీసుకువచ్చారు. దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోలను ఉపాసన ఇన్స్టాగ్రామ్ లో పంచుకున్నారు.
I'm not ready yet, ready to forget now. I'm not ready yet, ready to forget. I'm not ready yet. I'm not ready yet. No. Can we just hold on? Tell me, can we just hold on? Can we just hold on?